కువైట్లో పవిత్ర రంజాన్ మాసం సందర్భంగా యూసఫ్ కార్గో వారు అదిరిపోయే ఆఫర్లు తీసుకొని వచ్చారు. కువైట్ నుంచి ఇండియాకు మీ కుటుంబానికి సామాన్లు పంపించాలనుకుంటూ ఉన్నారా? ప్యాకింగ్ ఫ్రీ, ఎటువంటి పోర్ట్ ట్యాక్స్ కానీ ఇన్సూరెన్స్ కానీ డాక్యుమెంటేషన్ ఛార్జీలు లేవు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఏ కార్గో మరియు సి కార్గో కలదు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న అందరికీ నమస్కారం. Kuwait Public Authority for Man Power Kuwaiti యజమానులకు మరియు ఇళ్లల్లో పనిచేసే కార్మికులకు శుభవార్త చెప్పింది. వివరాల్లోకి వెళితే Public Authority for Man Power Kuwait Domestic Workers Recruitment Department ద్వారా కువైట్ కార్మిక చట్టాల ప్రకారం వారి హక్కులు మరియు బాధ్యతల గురించి యజమానులు మరియు ఇళ్లల్లో పనిచేసే గృహ కార్మికుల కోసం అవగాహన కల్పించే లక్ష్యంతో ఒక అవగాహన ప్రచార కార్యక్రమాన్ని ప్రారంభించింది. అథారిటీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ల ద్వారా ఈ యొక్క అవగాహన కార్యక్రమాన్ని చేపడుతూ ఉంది. కువైట్లోని గృహ కార్మికుల ఉద్యోగ సంబంధాలలో చట్టపరమైన రక్షణ మరియు పరస్పర గౌరవాన్ని నిర్ధారించడానికి లక్ష్యంగా పెట్టుకున్నామని చెప్పేసి ప్రస్తుతం కువైట్లోని ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న కార్మికులు ఎవరైతే ఉన్నారో 6 నెలల పాటు అయితే ఫస్ట్ కొత్తగా వచ్చినప్పుడు 6 నెలల పాటు అయితే ఆ యొక్క ఇంట్లో పని చేయాల్సి ఉంటుంది. మీరు ఆ ఇంట్లో 6 నెలల కంటే తక్కువ పనిచేసి మీరు ఇండియాకు వెళ్ళాలన్నా వేరే యజమానికి బదిలీ కావాలన్నా కువైట్ యజమాని ఎంత డబ్బు అయితే మిమ్మల్ని కట్టి తెచ్చుకొని ఉంటాడో ఆ డబ్బు మీరు చెల్లించాల్సి ఉంటుంది. అలాగే యజమానులు ఎవరైతే ఉన్నారో 6 నెలల్లోపు మీ యొక్క ఇంట్లో పనిచేసే గృహ కార్మికుడు గృహ కార్మికురాలు వెళ్ళిపోతే కానీ మీరు గృహ కార్మికుల కార్యాలయ విభాగం పబ్లిక్ అథారిటీ ఫర్ మ్యాన్ పవర్లోని డొమెస్టిక్ వర్కర్స్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో ఆ యొక్క విభాగాన్ని సంప్రదించి మీరైతే ఫిర్యాదు చేయవచ్చని చెప్పేసి యజమానులకు సూచించింది. అలాగే కువైట్లోని ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న కార్మికులకు ప్రతి సంవత్సరానికి ఒక నెల బోనస్ డబ్బు అయితే ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. ఆ యొక్క డబ్బు ఏదైతే ఉందో గృహ కార్మికుల బ్యాంక్ అకౌంట్లో అయితే జమ చేయాల్సి ఉంటుంది. ఈ యొక్క విషయాన్ని అయితే Public Authority for Man Power నొక్కి చెప్పిందనమాట. ప్రస్తుతం ప్రవాసుల యొక్క జీతాలకు సంబంధించి కూడా ప్రతి నెల వాళ్ళ యొక్క జీతం బ్యాంకుల ద్వారా బదిలీలు చేయాలి. ఇప్పటికే ఎవరికైనా సరే కానీ బ్యాంక్ అకౌంట్లు లేకపోతే కానీ యజమానులు వాళ్ళకు బ్యాంక్ అకౌంట్లు చేపించాలని చెప్పేసి బ్యాంక్ అకౌంట్ ద్వారా మాత్రమే వాళ్ళకు నెల నెల జీతం వేయాలి. అలాగే సంవత్సరానికి ఒక నెల మనం చూసుకుంటే బోనస్ జీతం అయితే వాళ్ళ యొక్క అకౌంట్లో జమ చేయాలని చెప్పేసి Public Authority for Man Power కువైట్లోని యజమానులకు సూచించింది. అనాధికారిక బదిలీలు గ్యారంటీని కోల్పోవడానికి దారితీస్తాయని చెప్పేసి మీరు చేతికి క్యాష్ ఇస్తే కానీ అవి లెక్కలేకి రావని చెప్పేసి అధికారులు అయితే తెలియజేయడం జరిగింది. అలాగే డిపార్ట్మెంట్ అనుమతి లేకుండా ఏ కార్మికుడిని మరొక యజమానికి బదిలీ చేయరాదని చెప్పేసి అథారిటీ హెచ్చరించింది. ఒక గృహ కార్మికుడు పనిని కొనసాగించడానికి నిరాకరిస్తే హామీ వ్యవధిలో ఆ వ్యక్తి నియామక సంస్థకు తిరిగి పంపకూడదని చెప్పేసి, బదులుగా యజమానులు గృహ కార్మికుల నియామక విభాగంతో సమన్వయం చేసుకుని కారణాన్ని గుర్తించి ఏదైనా చట్టపరమైన బదిలీ విధానాలను ఏర్పాటు చేయాలని సూచించడం జరిగింది. అలాగే Public Authority for Man Power ఫిర్యాదులు ఉన్న యజమానులు మరియు అలాగే గృహ కార్మికుల నియామక నియంత్రణ విభాగానికి ఫోన్ చేసి తమ యొక్క ఫిర్యాదును చేయవచ్చని చెప్పేసి పేర్కొనడం జరిగింది. స్క్రీన్ మీద మీకు 24937600 అయితే నెంబర్ కనబడుతుంది కదా, ఆ యొక్క నెంబర్కు ఫోన్ చేసి మీరు ఫిర్యాదు చేయవచ్చు అనమాట. 2015 నాటి చట్టం నెంబర్ 68లోని ఆర్టికల్ 23 ప్రకారం గృహ కార్మికులు ఒప్పందం ముగిసిన తర్వాత ప్రతి సంవత్సరం సర్వీస్కు ఒక నెల జీతానికి సమానమైన ఎండ్ ఆఫ్ సర్వీస్ గ్రాడ్యుటీకి అర్హులని చెప్పేసి అథారిటీ కువైట్ యజమానులకు గుర్తు చేసింది. పారదర్శకత మరియు చట్టానికి అనుగుణంగా ఉండేలా హామీ ఇవ్వడానికి చెల్లింపు ఓచర్లు లేదా బ్యాంకు బదిలీల ద్వారా నెలవారీ జీత చెల్లింపులు కూడా సరిగ్గా నమోదు చేయాలని చెప్పేసి అధికారులు తెలియజేశారు. ఒకవేళ బ్యాంకు ద్వారా మీరు డబ్బు బదిలీ చేయలేకపోతే ఒక ఓచర్ను పెట్టుకుని రసీదు ద్వారా గృహ కార్మికులకు జీతాలు చెల్లించాలని చెప్పేసి అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.